ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనములు. ఇదివరకు వీడియోలో మనం సీనాయి పర్వతం యొక్క పరిచయాన్ని మనందరం కూడా చూడగలిగాం. అయితే ఇప్పుడు సీనాయి పర్వతము నేర్పు పాఠములు అనేటువంటి ఈ అంశంలో నుంచి సీనాయి పర్వతం నేర్పేటువంటి ఐదు విషయాలు ఈరోజు మనం ధ్యానం చేస్తాం. పార్ట్ వన్లో మనం ఈ ఐదు విషయాలను ధ్యానం చేస్తున్నామని మీరందరూ కూడా గమనించాలి. ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశం నుండి బయలుదేరి వాళ్ళు సీనాయి పర్వతం ఎదుటికి వచ్చి ఆగిన సందర్భం మనందరం కూడా ఎరుగుదుము. ఈ విషయం నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో మనకు కనబడుతుంది. అయితే నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం మూడో వచనంలో ఏం రాసుందో మనం చదువుకుంటే ఇలా రాసుంది: మోషే దేవుని యొద్దకు ఎక్కిపోవగా యెహోవా ఆ పర్వతము నుండి అతని పిలిచి అని మనం చదువుకుంటాం. మోషే సీనాయి పర్వతం మీదకి నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం మూడో వచనంలో ఎక్కుతాడు. అదే నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం ఏడో వచనంలో మోషే కొండ మీద నుండి కిందకి దిగుతున్న సందర్భం మనకు కనబడుతుంది. మూడు వచనాల గ్యాప్లో దైవజనుడైన మోషే కొండ మీద నుండి కిందకి దిగి వస్తాడు. ఈ మూడు వచనాల గ్యాప్లో ఏం జరిగింది అని అడిగితే, దేవుడు ఈ మూడు వచనాల గ్యాప్లో మరి చాలా విషయాలు మాట్లాడతాడు. చాలా అద్భుతమైన విషయాలు. ఆ అద్భుతమైనటువంటి విషయాలు మనం ఐదు విషయాలుగా మనం చూడగలుగుతాం. ఆ ఐదు విషయాలే సీనాయి పర్వతం నేర్పు ఐదు విషయాలు అంటూ పార్ట్ వన్లో మనం వింటున్నాం. మోషే దేవుని మాట కోసం కొండెక్కాడు. మొట్టమొదటి విషయం ఏంటంటే, దేవుని మాట లేకుండా వెళ్ళినటువంటి మోషే దేవుని మాటతో తిరిగి వస్తాడు. మనలో ప్రతి ఒక్కరం కూడా సీనాయి పర్వతం నేర్పు ఈ మొట్టమొదటి విషయం ఏంటంటే, దేవుని మాట కోసం ఎవరమైతే వెళ్తామో, దేవుని యొక్క సంకల్పం ఏంటో మన ఎడల తెలుసుకోవడానికి దేవుని ఎదుటికి ఎవరమైతే వెళ్తామో ఆయన సంకల్పాన్ని మనం తెలుసుకోగలం. దేవుని ఎదుటికి, దేవుని దగ్గరికి మనం ఆయన చిత్తమేంటో తెలియట్లేదు నాకంటూ ఆయన యొద్దకు వెళితే ఆయన చిత్తమేంటో తెలుసుకుని మనం ముందుకి సాగగలుగుతున్నాం. దేవుని యొద్దకు వెళ్ళేటప్పుడు ఎందరో బలహీనతతో వెళుతున్నారు. దేవుని యొద్దకు వెళుతున్నప్పుడు ఎందరో ఏదో ఒక రకమైన వేదనతో వెళ్తారు, మానసిక బాధతో వెళ్తారు. కానీ అలా వెళుతున్నటువంటి వారిని ఎవరినీ కూడా దేవుడు విడిచిపెట్టడం లేదు. మోషే దేవుని మాట కోసం వెళ్ళాడు. దేవుని మాటతో కొండ దిగుతున్నట్టు మనకి కనబడుతుంది. ఈరోజు మీ అందరికీ కూడా జ్ఞాపకం చేస్తున్నటువంటి విషయం ఏంటంటే, ఈ వర్తమానాన్ని మీలో ఎవరైనా ఫస్ట్ వింటున్నట్లయితే దేవుని యొద్దకు వెళితే నీ సమస్య పోతుందా అని అడిగితే నిజంగా పోతుంది. దేవుని యొద్దకు వెళ్ళిన నీవు ఎలాంటి సమస్యతో వెళ్ళినా ఆయన నిన్ను అద్భుతమైనటువంటి శక్తితో నింపి పంపుతాడు. నువ్వెలాంటి బలహీనతతో ఆయనను చేరుకున్నా, నువ్వెలాంటి దారిద్ర్యంతో ఆయనను చేరుకున్నా, నువ్వెలాంటి శాపంతో ఆయనను ఎదుర్కొన్నా, ఆయన మాత్రం అదే శాపంతో నిన్ను తిరిగి పంపడు అని వాక్యాధారాల్లో నుంచి నేను మీతో స్పష్టంగా చెబుతున్నాను. లూకా సువార్త పదమూడో అధ్యాయం పదకొండో వచనంలో పద్దెనిమిది ఏండ్ల నుండి నడుము వంగిపోయినటువంటి ఒక స్త్రీ, బలహీనపరచు దెయ్యం చేత పీడించబడుతున్నటువంటి ఈ స్త్రీని యేసుక్రీస్తు ప్రభువారు చక్కగా బాగుచేసి ఆమెను స్వస్థపరిచి పంపించాడే గాని ఆ నడుము వంగిపోయిన స్త్రీని ఆ నడుము వంగిపోయినట్టుగానే విడిచిపెట్టేలేదు. పది మంది కుష్ఠరోగులను కూడా ఆయన బాగు చేసిన సందర్భం కూడా మనకి కనబడుతుంది. బైబిల్లో ఒక తండ్రి దెయ్యం పట్టిన తన కుమారుని యేసుక్రీస్తు యొద్దకు తీసుకొచ్చినప్పుడు అప్పుడు కూడా ఆయన కుమారుడు స్వస్థత పొందినట్లు, ఆయన వద్దకు వచ్చినటువంటి ఆ దెయ్యం చేత పీడించబడుతున్నటువంటి ఆ బిడ్డకి ఆయన స్వస్థత ఇచ్చినట్టు మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై వచనం నుంచి ఇరవై నాలుగు వచనాల్లో మనకి కనబడుతుంది. ఈరోజు మీలో ఎవరినైనా సరే దేవుడు స్వస్థపరచగలడు. మీలో ఎవరినైనా సరే ఆయన వద్దకు వస్తే నీ సమస్యల నుంచి నిన్ను విడిపించగలడు. ఎందుకంటే సీనాయి పర్వతము నేర్పు మొట్టమొదటి విషయం ఏంటంటే, దేవుని మాట కోసం వెళ్ళినటువంటి మోషే దేవుని మాటతో తిరిగి వస్తాడు. దేవుని మాట లేదప్పటికీ తన నోట మోషేని దేవుడు తన నోటి మాటతో నింపినట్టు మనకి బైబిల్లో కనబడుతుంది. అయితే రెండో విషయాన్ని మనం చదువుకుంటే నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం నాలుగో వచనాన్ని మనం చదువుకుంటే, నేను ఐగుప్తీయులకు ఏమి చేసితినో అనేటువంటి మాట మనకి బైబిల్లో కనిపిస్తుంది. రెండవ విషయం ఏంటంటే, సీనాయి పర్వతం నేర్పు రెండో విషయం, ఆయన గతంలో నీకు ఏమి చేశాడో అది నీవు జ్ఞాపకం చేసుకోవాలని సీనాయి పర్వతం మనకి సూచిస్తుంది. సీనాయి పర్వతం ద్వారా నువ్వు నేర్చుకుంటున్నటువంటి విషయం ఏంటంటే, దేవుడు నీకు గడిచిన దినములలో ఏ మేలైతే చేశాడో ఆ మేలును నువ్వు మరిచిపోకూడదని, ఆ మేలును నువ్వు జ్ఞాపకం చేసుకోవాలని ఎంతగానో ఇక్కడ మనకి స్పష్టంగా సీనాయి పర్వతం రెండవ విషయాన్ని మనకి తెలియపరుస్తుంది. కీర్తనల గ్రంథం నూట నలభై ఐదవ కీర్తన తొమ్మిదవ వచనంలో ఏం రాసుందంటే, యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి అని మనకి బైబిల్లో కనిపిస్తుంది. దేవుడు అందరికీ ఉపకారి అయి ఉన్నాడు గనక ఆయన నీకు నాకు కూడా ఉపకారిగానే ఉన్నాడు గనక ఆయన చేసిన ఉపకారాల్లో మనలో ఏది కూడా మర్చిపోకూడదు. గతంలో ఆయన నీకు ఏ ఉపకారం చేశాడో ఆ ఉపకారాలని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలనే సీనాయి పర్వతం రెండవ విషయాన్ని సూచించి నీకు చెబుతుంది. కీర్తనలు నూట మూడు రెండులో ఏముందంటే, ఆయన చేసిన ఉపకారాల్లో దేనిని కూడా మర్చిపోకూడదు అని చెప్పి రాసుంది. అయితే ఆయన చేసినటువంటి ఉపకారాల్లో ఎన్నో ఉపకారాలు మనం పొందుతున్నప్పటికీ ఆయన చేసిన ఉపకారాలను బట్టి మనం ఆయనకి ఏమీ చెల్లించలేమని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. సీనాయి పర్వతం నేర్పు రెండవ విషయం ఏంటంటే, నీవు ఆయన ద్వారా పొందింది ఏదైతే ఉందో, నీవు ఆయన ద్వారా అనుభవించిన కార్యాలు ఏవైతే ఉన్నాయో గతంలో, అవి నువ్వు జ్ఞాపకం చేసుకోవాలని సీనాయి పర్వతం సూచిస్తుంది. మూడో విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే గనక, మూడో విషయం గురించి సీనాయి పర్వతం ఏం చెబుతుంది, అసలు సీనాయి పర్వతం మూడో విషయాన్ని ఏం సూచిస్తుంది అని అడిగితే, నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం నాలుగో వచనాన్ని గనక మనం చదువుకుంటే, మిమ్మను గద్దరెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్ము నెట్లు చేర్చుకుంటునో మీరు చూచితిరి అంటాడు. ఇక్కడ సీనాయి పర్వతం నేర్పు విషయం ఏంటంటే, దేవుడు మనల్ని అందరినీ కూడా మోస్తున్నాడని సూచిస్తుంది. దేవుడు మనల్ని అందరినీ ఓర్చుకుంటున్నాడని, దేవుడు మనల్ని భరిస్తున్నాడని మరి ఎంతగానో సీనాయి పర్వతం మూడవ విషయంగా ఈ విషయాన్ని సూచిస్తుంది. ఈరోజు ఎన్నాళ్ళు ఇంకా దేవునికి దూరంగా బతుకుతావు? ఎన్నాళ్ళు ఇంకా దేవునికి లోబడకుండా బ్రతుకుతావు? ఎన్నో సంవత్సరాల నుంచి దేవుడు నిన్ను భరిస్తున్నాడు. ఇంకా దేవునికి దగ్గర అవ్వకుండా అన్నీ తెలుసుండి కూడా దేవునికి చాలా దూరంగా నువ్వు జీవిస్తున్నట్లయితే సీనాయి పర్వతము నేర్పు మూడవ విషయం ఏమిటంటే, దేవుడు నిన్ను భరిస్తున్నాడు, ఆయన నిన్నెంతగానో ఓర్చుకుంటున్నాడని సీనాయి పర్వతం సూచిస్తుంది. కనుక అందరం కూడా ఆయన నన్ను భరిస్తున్నాడన్న విషయం, ఇంతవరకు ఆయన నన్ను ఓర్చుకుంటున్నాడు అన్న విషయాన్ని కూడా మీరందరూ కూడా జ్ఞాపకం చేసుకోవాలని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అయితే నాలుగో విషయం సీనాయి పర్వతం ఏం నేర్పిస్తుంది అని మనం చూస్తే, సీనాయి పర్వతం నేర్పు నాలుగో విషయం ఏంటి అని అడిగితే, నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం ఐదో వచనంలో ఎలా రాసుంది. ఏం రాసుందంటే, మీరు నా మాట శ్రద్ధగా వినాలి అని ఎంతో క్లియర్గా రాసుంది. దేవుడు మన మాట వినడమే కాదండి, దేవుడు మాటను మనం కూడా వినాలి. దేవుడు ఇశ్రాయేలీల యొక్క మాటను విన్నాడంట. ఆయన ఏమంటాడంటే నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం ఐదో వచనంలో, నా మాట కూడా మీరు శ్రద్ధగా వినండి. ఆయన ఇశ్రాయేలీల యొక్క మాటను ఎక్కడ విన్నాడని అడిగితే నిర్గమకాండం మూడో అధ్యాయం ఏడో వచనంలో మనం చూస్తే, ప్రజల బాధను చూచి వారు పెట్టిన మొరను వింటిని. ప్రజల బాధను చూసాడంట, వారు పెట్టిన మొరను కూడా విన్నాడంట. దేవుడు నీ మాట నా మాట వినడమే కాదు, దేవుని మాట మనం కూడా వినాలని సీనాయి పర్వతం సూచిస్తుంది. ఈ నాలుగవ విషయాన్ని అందరూ కూడా జాగ్రత్తగా గమనించగలిగితే ద్వితీయోపదేశకాండం పదమూడో అధ్యాయం నాలుగో వచనంలో ఇలా రాస్తుంది, ఆయన మాట విని ఆయనను హత్తుకుని ఉండాలి అని చెప్పాడు. నిర్గమకాండం పదిహేనో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో నీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైంది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఉండండి అని చెప్పాడు. దేవుని మాటను మనం శ్రద్ధగా వినాలని, ఆయనను హత్తుకోవాలని ఎంతో క్లియర్గా మనకి బైబిల్లో మనకి కనిపిస్తుంది. దేవుని మాటను శ్రద్ధగా వినకపోవడం అనేది ఎంత మాత్రానికి కూడా అది మనకి మంచి పద్ధతి కాదని దేవుడు వాక్యం మనకి సెలవిస్తుంది. దేవుడు నీ మాట నా మాట ఎన్నో సంవత్సరాల నుంచి వింటానే ఉన్నాడు. నీ ప్రార్థన నా ప్రార్థన ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి వింటానే ఉన్నాడు. కానీ ఆయన మాట్లాడుతున్న మాటను మాత్రం మనం వినడం లేదు. ఈరోజు ప్రియులారా, నీ చెవులతో ఆయన మాటను వినడం అసలు వినడమే కాదు, విన్న మాట ప్రకారం నువ్వు జీవించడమే ఆయన మాట వినడం అని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. యెహోషువ గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో మీ దేవుడైన యెహోవాను హత్తుకొని ఉండవలెను అనే మాట మరలా మనకి అక్కడ కనిపిస్తుంది. దేవుని మాటకి మనం విధేయులమైతే, దేవుని మాటకి మనం కట్టుబడితే దేవుడు మనల్ని బట్టి ఎంతో సంతోషంగా ఉంటాడు. సీనాయి పర్వతం నేర్పు నాలుగో విషయం ఏంటంటే దేవుని మాట కూడా మనం వినాలని, శ్రద్ధగా దేవుని మాట వినాలని. మన మాట ఆయన వినడమే కాదు, ఆయన మాట కూడా మనం వినాలని చెప్పాడు. దేవుని మాట మనం వినలేనప్పుడండి మనం దేవునికి విరోధంగా మారిపోతాం. అందుకే లేవియాకాండం ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఇలా రాసుంది, నాకు విరోధముగా నడిచిన ఎడల నేను మీ పాపములను బట్టి ఏడంతలుగా మిమ్మను బాధించేదను. దేవుని మాట గనక వినకపోతే మనం దేవునికి విరోధంగా బ్రతుకుతున్నట్టే. మనం దేవుని మాట గనక వినకపోతే మనం దేవునికి విరోధంగా జీవిస్తున్నట్టే. అలా దేవునికి విరోధంగా జీవిస్తేనంట ఏడంతలుగా మనల్ని బాధిస్తాడని బైబిల్లో మనకు కనబడుతుంది. దేవునికి విరోధంగా మనం మారిపోతేనంటండి దేవుడు సన్నిధి కూడా మనకి విరోధంగా మారిపోతుందని మనకి కనబడుతుంది. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగవ కీర్తన పదహారవ వచనంలో మనకి కనబడుతుంది, యెహోవా సన్నిధి వారికి విరోధంగా ఉన్నది అని కనబడుతుంది. దేవుని సన్నిధి మనకి విరోధంగా మారకూడదు అంటే మనం దేవునికి విరోధంగా మారకుండా మనం చూసుకోవాలి. ఇశ్రాయేలీల ప్రజలు దేవునికి విరోధంగా మారిపోయారు. వాళ్ళ మంచినీళ్ళ కాడ దేవునికి విరోధులైపోయారు. వారు ఆహార పదార్థం కాడ కూడా దేవునికి విరోధులైపోయారు. ఆ తర్వాత వారు మాంసం కాడ కూడా వాళ్ళ దేవునికి విరోధులైపోయారు. దేవుని మాటను వారు శ్రద్ధగా విననప్పుడు అంటండి వారి మీదకి దేవుడు కోపం దిగొచ్చినట్టు మనకి బైబిల్లో కనబడుతుంది. వాళ్ళని దేవుడు ఎంతగానో బాధించినట్టు సంఖ్యాకాండం పదకొండో అధ్యాయం ముప్పై మూడో వచనంలో ఇలా రాసుంది. మాంసం ఇంకా వారి పండ్ల సందునుండగానే దేవుడు తెగులు చేత బహుగా వారిని బాధించెను అన్నాడు. కీర్తనల గ్రంథంలో వారు తృప్తిగా తిన్న తర్వాత వారికి ఇంకా మాంసం తినాలనేటువంటి కోరిక ఎప్పుడైతే ఉందో ఆ కోరిక ఉంటుంటుండగా దేవుడు కోపం వాళ్ళ మీద రగులుకుందని దేవుడు వారిని బహుగా బాధించినట్టు మనకి కీర్తనల గ్రంథం డెబ్బై ఎనిమిదవ కీర్తన ఇరవై ఆరు నుంచి ముప్పై ఒక్క వచనాలు చదువుకున్నప్పుడు అక్కడ మనకి కనిపిస్తుంది. దేవుని మాట మనం వినకపోతే దేవునికి విరోధంగా మారిపోతున్నాం. దేవుని మాట మనం వినకపోవడం వల్ల, మనం దేవునికి విరోధంగా మారిపోవడం వల్ల దేవుడు సన్నిధి కూడా మనకి విరోధంగా మారిపోతుంది. కాబట్టి అందరం కూడా ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ సీనాయి పర్వతం నేర్పేటువంటి నాలుగో విషయం ఏంటంటే, నీవు నేను కూడా దేవుని మాటను వినాలని. నీ మాట నా మాట ఆయన వినడమే కాదు, ఆయన మాట నీవు నేను కూడా వినాలనేటువంటి విషయం మనకి సీనాయి పర్వతం ఎంతో స్పష్టంగా సూచించి చెబుతుంది. అయితే సీనాయి పర్వతం నేర్పు ఐదవ విషయం ఏమిటో మనం చూద్దాం. నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో ఏం రాస్తుందంటే, పరిశుద్ధమైన జనముగా ఉందురని చెప్పుము అన్నాడు. పరిశుద్ధమైన జనాంగంగా మీరు ఉండాలి అనే మాట దేవుడు మోషేతో చెబుతున్నట్టు మనకు కనబడుతుంది. పరిశుద్ధమైన జనాంగంగా ఉండాలి అంటే సీనాయి పర్వతం సూచించేటువంటి విషయం ఏంటంటే, ఐదో విషయం, మనం దేవునికి ప్రత్యేకంగా బ్రతకాలి అని చెబుతుంది. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఆరో అధ్యాయం పదిహేడవ వచనంలో అపవిత్రమైన దాన్ని ముట్టకూడదని ప్రభు చెప్పుచున్నాడు. అపవిత్రమైన దాని విషయాలలో మనం ప్రత్యేకంగా ఉండాలని ఇక్కడ సీనాయి పర్వతం మనకి సూచిస్తుందని ఐదవ విషయంగా ఈ విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. గలతీ ఒకటి పదిహేనులో తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి నన్ను పిలిచిన దేవుడు అని పౌలు గారు చెప్పాడు. పౌలు గారిని తల్లి గర్భంలోనే ప్రత్యేకపరుచుకున్నాడట దేవుడు. ప్రత్యేకపరుచుకున్న దేవుడు తను ప్రత్యేకంగా బ్రతకటానికి తనకి సహాయం చేశాడు. ప్రత్యేకంగా బ్రతుకుతాను అంటే పరిశుద్ధంగాను ప్రత్యేకంగాను నేను జీవిస్తాను అని నీకు ఒక ఆశ ఉంటే దేవుడు నిన్ను ప్రత్యేకంగా జీవింపచేస్తాడు. ఎందుకంటే హెబ్రీ ఏడు ఇరవై ఆరులో ఆయనే ప్రత్యేకంగా బ్రతికినట్టు మనకు కనబడుతుంది. నిష్కళంకుడును నిర్దోషి పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడని యేసుక్రీస్తును గుర్చి రాయబడింది. ఆయన కూడా తండ్రి అయిన దేవునికి ప్రతిష్ఠితుడిగాను ప్రత్యేకుడిగాను బ్రతికినట్లు మనల్ని కూడా ప్రత్యేకంగా బ్రతకమని, పరిశుద్ధమైన జీవితాన్ని జీవించమని, మీ పరిశుద్ధమైన జీవితం ప్రత్యేకంగా ఉండాలి అని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. అయితే సీనాయి పర్వతం సూచించేటువంటి ఐదు విషయాలు కూడా మనం స్పష్టంగా చూసాం.
మొట్టమొదటిగా దేవుని యొద్దకు ఉత్తి చేతులతో వచ్చిన నీవు ఉత్తి చేతులతో తిరిగి వెళ్ళవని, నీలో మార్పులు చూస్తావని సీనాయి పర్వతం సూచిస్తుంది. రెండవదిగా గతంలో ఆయన చేసిన దాన్ని జ్ఞాపకం చేసుకోమని సీనాయి పర్వతం సూచిస్తుంది. మూడవదిగా ఆయన నిన్ను మోస్తున్నాడు, ఆయన నిన్ను భరిస్తున్నాడు, నిన్ను ఆయన ఓర్చుకుంటున్నాడని కూడా మూడవదిగా సీనాయి పర్వతం సూచిస్తుంది. నాలుగవదిగా సీనాయి పర్వతం నీ మాట ఆయన వినడమే కాదు, ఆయన మాట కూడా నువ్వు వినాలని సీనాయి పర్వతం సూచిస్తుంది. ఐదవదిగా పరిశుద్ధమైన జనాంగంగా, ప్రత్యేకంగా దేవునికి ప్రతిష్ఠితుడుగా, దేవునికి ప్రతిష్ఠితురాలుగా నువ్వు జీవించాలని ఐదవ విషయంగా సీనాయి పర్వతం సూచించేటువంటి ఐదు విషయాలలో ఐదవ విషయంగా ఈ విషయాన్ని కూడా మనం చూడగలుగుతున్నాం. కాబట్టి ఈ వర్తమానాన్ని దేవుడు మరి మీ అందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. మరొక వీడియోలో పార్ట్ టూలో కొన్ని విషయాలు మనం నేర్చుకుంటాం. అందరికీ వందనములు.